జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళడం మానేస్తున్నాడు. ఇది ఈ రోజు కనిపించదు, కానీ దీని తీవ్రత ఎలక్షన్ ముందు మళ్ళీ కనిపిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మళ్ళీ డిఫెన్స్ చేసుకోగలదు. అసెంబ్లీకి వచ్చి సమస్యలు పరిష్కరించలేనటువంటి వ్యక్తి లేదా సమస్యల గురించి మాట్లాడలేనటువంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ ఎన్నికల కోసం ఎలా వస్తాడు అనగలరు. కాబట్టి ఇప్పటి నుంచే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రతి అసెంబ్లీ సమావేశాలకు వెళ్తే జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి మంచిది. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు ప్రతిపక్ష నేతగా, 19 నుంచి 24 వరకు అధికార పక్ష నేతగా, ఒక ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కేవలం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది ఆయనకి నష్టమే జరుగుతుంది. ఎందుకంటే సొంతంగా పార్టీ పెట్టి 12 సంవత్సరాలు దాటిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది ఆ గెలిచినటువంటి మిగతా 10 మంది ఎమ్మెల్యేల్లో ఒక 6 ఎమ్మెల్యేలు అయితే కొంచెం అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కొత్తగా ఎన్నికయ్యారు. పైగా ఇప్పుడు వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు జరుపుతున్నారు. దానికైనా వెళ్దామంటే లేదు, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ఏమొచ్చేసి డిసెంబర్లో శీతాకాల సమావేశాలు ఉంటాయి. అప్పుడు కూడా మేము రాము, ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అంటున్నాయి. మార్చిలో బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ మూడింటికి గైహాజరయ్యే ప్రణాళికల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కానీ కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు మాత్రం ఇప్పుడు వరుసగా 60 రోజులు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోతే వాళ్ళపై వేటు వేసే అవకాశం ఉంటుంది రూల్స్ చట్టాల ప్రకారం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మాట వినాలా వద్దా అనేది వాళ్ళు తర్జన భర్జన పడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని ధిక్కరించైనా సరే అసెంబ్లీ సమావేశాలకు వెళ్దాం. ఇప్పుడు ఆయనకంటే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ఇప్పుడు వీళ్ళకి అవసరం లేదు కదా. కనీసం వైసీపీ తరపు నుంచి మాట్లాడడానికైనా లేదా కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు శాసనసభకి వెళ్ళకపోతే ఎలాగా? అసెంబ్లీకి వెళ్ళనిటువంటి ఎమ్మెల్యే ఉంటేంటి పోతేంటి? అదే ఇప్పుడు ఆ ఆరుగురిలో మదనం మొదలైంది. అందుకని ఈసారి మాత్రం ఈ వర్షాకాల సమావేశాలకి వెళ్ళాలని నిర్ణయించుకుంటున్నారు. ఒకవేళ అలా జగన్మోహన్ రెడ్డిని ధిక్కరించి వెళ్తే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక ఎఫెక్ట్ అయితే ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని రిక్వెస్ట్ చేసే వెళ్ళాలి. మరి ఆయన వెళ్ళనిస్తాడా వెళ్ళనివ్వడనేది తెలియదు ఇంకా.